కాదు ఏమమ్మా నువ్వు అంతకి మంచినా నువ్వు అంతకి?
ఏరా రా.
ఏందిరా వాయా?
ఏం వచ్చి వాళ్ళు కూర్చో.
అసలు నువ్వైతే మంచి కాదా నువ్వు?
దా నాకు అర్థమైంది కానీ నువ్వు అట్లా మాట్లాడదు. ఇత్తాలే ఈరోజు ఇద్దాం అనుకుంటే సరిపోలే.
ఊరికే
ఆయా అంత సీరియస్ అవుతావు.
కాదు మామ, సంవత్సరం ఇదే చెప్తాండవే సరిపోలే సరిపోలే అని. మన ఊర్లో తెక్కువని కూడా పెళ్లి సరిపోయా, నాకు ఇచ్చే లెక్కేం సరిపోలే నీకు.
అల్లుడు ఇద్దాం అనుకుంటారా, ఏంటికి అంత నిష్ఠూరంగా మాట్లాడతావు? కాదు నీ లెక్క ఎక్కువైతుందేరా నాకు.
అయ్యి ఊరుకో ఉండు మామ నువ్వు.
ఇట్లా మాట్లాడతావని నేను.
కాదు మామ, నీకేమన్నా నీకు రోంతనే ఉందే మామ?
ఏరా
అల్లుడు షెడ్డీలు చినిపోయినారా అంటే 1000 రూపాయలు ఇచ్చుకొని ఇస్తే కనీసం ఆ షెడ్డీలు వేసుకునేవాడన్నా గుర్తు రాలేదేమయ్యా వాడు తీసిచ్చినాడు అనేది.
అవి తీసిచ్చినావు లేరా, అన్ని బాలికే రాలేదు, అవి అప్పుడే చినిగిపోయినాయి. క్వాలిటీనే లేవు. ఎవరో లెక్క లేదని తీసేయమన్నాను, తీసిచ్చినావు. నేను మామూలుగా తీసుకునే షాప్ దాకా పోతా అంటే నువ్వు ఎవరో నీ ఫ్రెండ్ పెట్టినాడు షాప్, దాంట్లో బలు ఉంటాయి రామమ్మ, క్వాలిటీ బలు ఉంటాయి, బాలికి బలు వస్తాయని పిలచబోతివి.
అయ్యా
అవి రెండు నాలుగు రాలే, అప్పుడే చినిగిపోయినాయి.
అంటే ఇప్పుడు లెక్క ఇచ్చినవి కాకొని షెడ్డీలు పోయినాడు తీసిచ్చిన దానికి ఇప్పుడు అవి పోయిన దానికి మళ్ళీ నాకే.
కాదలుడు, నేను మామూలుగా తీసుకునే బాగుంటాండి, బాలికి బలి వస్తాండ, రెండేళ్ళు వస్తాండు ఒక సిడ్డి.
కాదమ్మా, ఆ రోజు చెప్పినా నీ సైజు సన్నది కాదయ్యా, బాటం ఎక్కువ పెద్దది తీసుకోమని. ఏమంటివి? ఏ సరిపోతాయిలే రాళ్ళు అంటివి. ఎక్కి తను పట్పట్లు ఆడిటుంది, అది పాకుండా ఏం చేస్తుంది మామ? మళ్ళా దానికి కూడా నన్ను అంటున్నావు.
కానీ నిన్న నాకు ఇంకెవరు నలరా,
ఊరికా ఏంది విచిత్రం చేస్తావు?
నేను మామూలుగా తీసుకునే షాపులో తీసుకుంటే భలే బాలికి వస్తాయి.
వస్తాయి మామ, అవి పెద్ద ఉన్నాయి, నీ ఇంకా ఒరిజినల్, నీ చొప్పిన చట్టం ఎక్కువ నీది పెద్దది తీసుకోమని వింటావా నువ్వు?
అయిపో మంచివి ఇస్తాను నేను పోతే. నీ క్వాలిటీ లేనివి తీసిచ్చి లెక్క అంట లెక్క.
కాదు మామ, నువ్వు నా మాటిని,
నీ మాట ఇది.
నువ్వు మంచి కంపెనీతో మాట్లాడుకొని 150 సైజు తెప్పించుకో. నీకు లేకపోతే చాలా మామ ఈ సైజులన్నీ.
ఏయ్ నాకు 100 అయినా అవుతాయి.
అయితే రెండు పేలికలు అయితే అవి.
డే ఈ లెక్క ఇస్తాను, ఈ కంపెనీను సైజు ఇవన్నీ ఉన్నాయి కానీ పెండ్లి చూపులకు పోయింటివే ఏమాయా?
చెప్పు మామ. ఏ బామ పాప అంత లావుగా ఉంది, దాని
లా ఉంటే డా వచ్చు కదా,
నాకు బాగుంటే చాలు మామ.
వాళ్ళ వెనక ఆస్తే
పాప అయ్యో చెప్పు మామ.
కాదల్డు. నువ్వెవరిని లవ్ చేసింది లేదా?
చేసింటి మామ, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆయన తెలిసా, పెళ్ళికి కూడా ఒప్పుకుంటారు వాళ్ళు.
మరి ఇంకేరా?
వాళ్ళ ఆయన ఉండలే, నువ్వు పెళ్లి చేసుకుంటే మీకు ఆస్తి రాసేమో అని. వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు మామ.
అవునులే.
ఇంకా ఆ పాప నేటికి ఇబ్బంది పెట్టాలని ఊరికే అయిపోతుంది మామ.
లే, నీ నాటకాలు ఎవరితో ఆడేది? ఆ పాప ఇబ్బంది పడుతుందనే, ఆస్తి రాదు అని. ఏం పుట్టుబడి పుట్టిండేవరా పాపం, ఏమో నీతివంతుడా కట్ట. ఆ పాప నేల ఇబ్బంది పెట్టాలంట. ఊళ్ళో వాళ్ళ ఆస్తి రాసిమంటానే యాళ్ళేమమ్మా అంట. బా, ఏమి త్యాగవంతుర్రా నువ్వు.
ఏందనుకున్నా మామ నీ అల్లుడు అంటేను?
లేరా లే లే, నీ మగానికి మజ్జిగ పులుసు కొట్ట. ఏమి బుద్ధి గలవైందిరా, ఏమి నాటకాలు ఆడుతాండవరా లే.
కాదమ్మా, రాత్రి తిప్పలాడించి కొట్టినారంట.
ఆ సందులోనా?
ఆ,
తిప్పులాడి కొట్టిండ్లే, ఊరికే తిప్పకచ్చిరి పరిగెత్తితే.
ఆ. యాలమా?
అయ్యో ఏం లేదు అల్లుడు, అట్లెళ్ళి పోతా అంటనా, అన్నం తిని వాకింగ్ పోతే అట్లా కొంచెంసేపు బాగుంటుంది కదా ఆరోగ్యం కానీ పోతా అంటే ఆడేందో సీటీ జరుగుతుంది, అది నాకు తెలియదు.
ఆ, ఆ, ఆ. అవు అవు అవు. ఉమ్, ఉమ్, ఆ,
అది మామూలు ఎవరో పాట పాడు పాట పాడు అంటాండ్రి.
ఆ, ఆ,
నాది 20,000 అనేవాడు, నా పాట 22,000 అనేవాడు, నా పాట 25,000 అనేవాడు.
ఆ, ఆ.
నేను బాగా పాడతా కదా, నాది 40,000 అంటే అందుకే సన్నగా తిప్పుకొని రాలే వాళ్ళు.
<laughs> ఇది మంచి.
ఏ నిలబడిపోయండ్రి.
40,000 అంటే ఎత్తి ఇల్చిన వాళ్ళ సీటీ.
ఏందో అల్లుడు పాట పాడు పాట పాడు, నేను బాగా పాడతానని పాడుతురా, దానికి తిప్పుకొచ్చినారా.
<laughs> ఎంత బాగుండవా నువ్వు. కాదు మామా, ఈ చికెన్ సెంటర్ పెట్టిండు ఎట్లెట్లా?
ఏంటి అల్లుడు ఊరికిగా ఏం పని చేసినా కలిసి రాలేదురా.
ఆ?
ఏందో ఒకటి చేద్దాం, లాస్ట్కి చికెన్ సెంటర్ సగానికి సగం లాభం అని చెప్పి వేరే వాళ్ళు. నా ఫ్రెండ్ ఒకడు ధర్మారంలో పెట్టినాడు, వాడు చెప్పా చికెన్ సెంటర్ పెట్టుకుంటే మంచి లాభాలు వస్తాయి రానే.
ఆ, ఆ, అవు.
పెట్టుకుందామని పెడితే వ్యాపారమే కాలే, ఏందో ఈగులు చోపుకుంటాడా. ఏం పనున్నా చేయని కలిసి రాలే అల్లుడు నాకు. నేను ఏం చేయాలో దిక్కు తెల్ల, ఏదన్నా మార్గం ఉంటే చెప్పురా అట్లా.
లేదు మామ, దానికి రొంత శాంతి చేయాలా.
ఊనా ఏంది శాంతలుడు
దా ఓ మా నాయపు ఉన్నాడు స్వామి, ఈడే మనూరు రోడ్లు medapuram రోడ్లో ఉన్నాడు, తిప్పే బాబా అని.
ఎవరు రబ్బా చెప్పి పుణ్యం కట్టుకోరా. తిప్పే బాబా
వినలేదు నువ్వు ఎప్పుడు?
నేను ఎప్పుడు ఏం లేదురా.
దా నీ జాతకమే తిప్పేస్తాడా నీ లైఫ్,
ఏంది తిప్పుతాడు? అబ్బా ఇదో నాకు అట్లా ఓడేరా కాల్సింది.
బ్రహ్మాండంగా తిప్పుతాడు మామ. పదాంప చెప్తాను నీకు.
దా నువ్వు మంచి మార్గం చూపించిన వాడు, అతను ఏందన్నా మారిస్తే గినా.
రెండు నీకు షెడ్డీలు వంటలే, వ్యాపారము వంటలేదు, మొత్తానికి ఏందో ఒకటి మాట్లాడదాంపా.
ఓన్ తీరా పదం పదాలుడుగా నువ్వేందో పుణ్యం కట్టుకుంటే గినా.
దా ఏమమ్మా నేను వండుకొని నీకు
ఊనరా స్వామి, నాకు ఇద్దా చాలా ఇబ్బంది అయిందిరా.
బాగా చెప్తా.
ఏం పని అన్నా చేయని కలిసి రాలే.
కాదు ఇవన్నీ ఇవేనా మామ, మొత్తం అన్నీ అప్పులేనా?
ఏ అప్పులు కాదులేరా, ఏందో నేను పాటలు రాస్తా కదా, పాటలు రాసుకొని పాడుకుంటా అంటే.
ఫోన్లే.
పదం పారా స్వామి.
రా రా రా, ఎక్కువ బండి ఎక్కు.
దా అన్నం కూడా తెచ్చుకోండి ఇటుకే.
వాడు తినిపోయింది సరిపోమా?
రా రా బండిది
మామా దిగు. మామ ధ్యానంలో ఉన్నాడు బాబాను, నేను మాట్లాడి వస్తాను, ఓ నిమిషం ఉండి ఈడే.
అల్లుడు. రాపు.
స్వామి, స్వామి, దండాలు స్వామి.
ఏం నాయనా ఇటు వచ్చినావు?
మా మామ వచ్చినాడు.
ఓహో, ఏం నాయనా?
ఏం పని చేసినా కుదరలేదు స్వామి. నువ్వు రొంత ఏదో చూసి.
ఎవరు, మీ మామేనా?
మా మామే స్వామి. అది డబ్బులు ఎట్లా స్వామి?
చూస్తానులే నాయనా. డబ్బులు ఇంక నీకు తెలియదా నాయనా, ఎన్నిసార్లు వచ్చినావు?
దా చెప్పు స్వామి.
3000 తీసుకుంటాలే సార్.
స్వామి రొంత లేనోడు స్వామి, బేదోడు పాపం, ఏం లేదు, 1000 రూపాయలు ఇస్తాలే స్వామి.
సర్లే నాయనా, ఇంక మీ వాడు అంటున్నావు, పిలుచుకొని రా, చెప్దాంలే.
ఉండు స్వామి, పిలుచుకొత్తా స్వామి. దా మామా, మామా ఇక్కడ రా మామా.
అల్లుడు.
రా రా.
వస్తాడా అల్లుడు? వా, స్వామి ఇతనేనా?
చూడు మామా.
కాదు, ధ్యానంలో ఉన్నట్టున్నాడే.
రా స్వామి.
బా ఏంది అల్లుడు ఇంత బాగుంది వాతావరణము.
చెప్పినారా మామా?
ఇటు కొత్తనే నాకేందో తెలియని ఒక రకం అయిపోతుంది నాకు.
అయ్యా
బా ఏందో మహిముంది అల్లుడు ఈడ.
ఉన్నారా మామా? స్వామికి నమస్కారం చేయమా.
స్వామి, స్వామి
నాయనా
నమస్కారం స్వామి.
నమస్కారం నాయనా. ఈయనేనా నాయనా?
ఏనేలే స్వామి.
స్వామి నాకు చాలా కష్టాలు ఉన్నాయి స్వామి, నువ్వే ఎట్లన్నా కానీ గడ్డకేయాలి స్వామి.
నీ కష్టాలు ఎలాంటివైనా నాయనా ఇటుకు వచ్చినావంటే అయిపోయాయి. ఇంక నువ్వు ఇటుకు వస్తున్నావంటేనే నీకు అర్థమైంటుంది ఇంక నేను బాగుపడతాను అని.
అవును స్వామి, ఏం పని చేసినా కలిసి రాలే. అవును స్వామి, ఒక రకం అయిపోయింది స్వామి ఇటు కొత్తనే.
మనసు అంతా బాగా నెమ్మదించిందా
అవును భలే ఉంది స్వామి. నా ఎల్లుడు అబ్బా ఎట్లా తగ్గ పిలుచుకొచ్చినప్పా.
నీకు?
బా ఎల్లుడు ఏం పిలుచుకొత్తివి?
ఏం ఇబ్బంది ఉండదు నాయన. నాయనా నిన్ను చూస్తుంటే నువ్వు ఎన్నో కష్టాల్లో ఉన్నావు, నష్టాల్లో ఉన్నావు అని అర్థమవుతుంది.
నిజమే స్వామి,
నీకు ఒక మార్గం చెప్తా, దాన్ని బట్టి నువ్వు చేసుకో.
నువ్వు చేసుకొని పుణ్యం కట్టుకో స్వామి చెప్పి నాకు. అసలు నీ ఫోటో పెట్టుకుంటా స్వామి.
ఖచ్చితంగా చేస్తా నాయన. నీ కష్టాల నుండి నిన్ను లాభాలే నిన్ను నెట్టుతా.
నమస్కారం స్వామి, నన్ను ఎట్లన్నా కానీ కాపాడు స్వామి.
మాలాంటి వాళ్ళు ఉండేదే కాపాడడానికి స్వామి.
అవును స్వామి, ఏం చేసినా కలిసి రాలేదు స్వామి.
ఇంతకీ నీకు ఎందుకు కలిసి రాదో తెలుసునా?
చెప్పు స్వామి.
నువ్వు కలిసిందమ్మరా సినిమా చూడలేదు నాయన,
నిజమే స్వామి, చూసిండ్లే స్వామి నేను.
అందుకే చూసావా మాకు ఎట్లా తెలుస్తుందో.
అవును స్వామి, అబ్బా చాలా గొప్ప స్వామిని పరిచయం చేసినవరా అల్లుడు.
చూత్వేమమ్మా, ఏందనుకుంటావు స్వామి అంటే? నువ్వు సినిమా చూసిండే చెప్పిండే చూడు స్వామి.
అవును రా అబ్బా, నిజమే అల్లుడు.
ఏందనుకుంటు మా స్వామి పవర్ఫుల్ అయ్యా.
అవునబ్బా, మంచి స్వామి పిలుచుకొచ్చిన అల్లుడు.
నీకు ఇంక అంతా జయమే,
నాయనా. ఇంక ఈ రోజు నుంచి నీకు జయమే.
స్వామి బా నిజమే స్వామి, జయం సినిమా చూసినా స్వామి.
చూసినావా? నాకు తెలుసు నీకు జయమే.
చూసినా స్వామి.
ఇంకా
కనుక్కుంటావు స్వామి నువ్వు కూడాను.
నాయనా నీ రేఖలు బాగలేవు.
నిజమే స్వామి, అన్ని బక్కలు పన్నాయి, వాన పడతానే కారుతాంది షెడ్డుకుండే రేకులు.
షెడ్డుకుండే రేకులు కాదు నాయన, నీ చేతికుండే రేఖలు.
చేతికుండే రేఖలా? అయ్యో స్వామి, కా స్వామి చెయ్యి ఇలా ఎట్లా కనుక్కుంటుంది స్వామి?
నాకు తెలుసు స్వామి, అందుకే మేము ఇక్కడ ఉండేది.
అల్లుడు చెయ్యి చూడకనే చెప్తాను అంటే అబ్బా ఏందిరా ఇట్లా స్వామితో పిలుచుకొచ్చింది, నా దశ మారిపోతుందిరా.
నీకు పండగే మామంగా.
నిజమేరా.
చూడు నాయన, మీ మామ చేతి గీతలు బాగుండాలంటే ఆయన రాత బాగుండాల.
ఆయన రాదంతా కోడి దిక్కల మాదిరి ఉంటుంది స్వామి, అందుకే అట్లా.
ఆ రాత కాదు నాయన, తలరాత నాయన.
స్వామి. ఓహో ఓ తెల్లలే స్వామి.
ఆయన మీ ఇల్లు ఎట్లుందో ఒకసారి గీసి చూపించు, చూద్దాం అది ఎట్లుందో వాస్తు.
స్వామి స్వామి ఇట్లాంటివి ఉంటాయని నేను ఆల్రెడీ గీసి పెట్టుకున్నా స్వామి. ఉండు స్వామి తీస్తాను.
చాలా తెలివైన వానివి నాయన నువ్వు.
ఇదో స్వామి.
ముందర ఉండాల్సింది వెనకలుంది, ఆ పక్క ఉండాల్సింది ఈ పక్క ఉంది.
స్వామి నా దశ మారే మార్గమే లేదా స్వామి?
దిశలే సరిగ్గా లేవు, ఇంక దశ ఎట్లా మారుతుంది నాయన?
కాదు స్వామి, దశ లేనిదే దిశ లేదంటారు కదా స్వామి.
అది నిజమే నాయన, నమ్మిన వాళ్ళకి అన్ని, నమ్మని వాళ్ళకి డమ్మి.
స్వామి ఇప్పుడు మా మామని ఏం చేయమంటావు నువ్వు, పరిష్కారం చెప్పు స్వామి.
ఉన్నాయి నాయన దానికి కూడా. మీ మామ ఇంటికి వీధి పోటు ఉంది నాయన.
మా మామకు రక్తపోటు కూడా ఉంది స్వామి.
అయ్యో ఆ పోటు కాదు నాయన, వీధి పోటు.
దానికి ఏం పరిష్కారం చెప్పు స్వామి.
పరిష్కారం ఉంది, దానికి కూడా పరిష్కారం ఉంది నాయన.
ఓటు తగ్గాలంటే ఏం చేయాలి స్వామి?
నువ్వు నోటు పెద్దది పెట్టాలి మామ.
నిజం చెప్పినాడు బాలుడు.
పెడతాలే స్వామి, అదేదో పరిష్కారం చూపి స్వామి. నాకు
ఖచ్చితంగా ఉంది నాయన పరిష్కారం. లేదంటే ఈ ప్రపంచంలో ఏదీ లేదు.
నమ్మకంతోనే బతికేస్తా స్వామి నేను కూడాను.
నమ్మకం, మీ నమ్మకమే మా పెట్టుబడి నాయన.
అంతే స్వామి, నిజమే స్వామి.
నీ ఖచ్చితంగా నువ్వు జయమే. ఇంకా వాస్తు అంతా చూస్తూనే ఈ బాత్రూమ్ ఉంది కదా, ఇది కొట్టేసి ఇంక ముందరకి వేసుకో నాయన.
అవును స్వామి.
స్వామి మా మామని తిప్పులాడిచి తంతారు.
ఏ నాయనా?
ఆ బాత్రూమ్ వరకే మా మామది, మళ్ళీ వీధి పోటు పోయి ఇప్పుడు షో పోటు కూడా వస్తుంది మా వాళ్ళ లేటుకి.
అయ్యయ్యో ముందే చెప్పాలి కదా నాయన ఆ విషయం నాకు.
నువ్వు పరిష్కారం నీట్గా చెప్పు స్వామి.
ఇప్పుడు ముందర ఈడు ఉందని ఏమన్నా గెర్రెలు వేయాలి కదా నాయన, మందే అని స్థలము.
ఓహోహో, సరిగ్గా మామ గెర్రెలు అంట, లేకపోతే నీకు గెర్రెలు పడతాయి.
ఇప్పుడు ఏవో మందే అనుకుంటాము.
ఏ గేర్లు తలకాయలు ఉండే గేర్లే సరిగ్గా లేవు లేరా నాకు
చూడు నాయన, ఈ మెట్లున్నాయి కదా, ఇవి కొట్టేసి ఈ పక్కకి వేసుకో.
స్వామి.
ఆ బాల్కనీ కొట్టేసి కొంత మోటు పెంచుకో.
ఓహో ఓనా స్వామి.
ఈశాన్యంలో బరువు పెరిగితే నీకు మంచి విలువ ఉంటుంది.
స్వామి ఇప్పుడే మా మామ అండాలు అండాలు పెరుగుతున్నాడే, పెంచి పెంచి అంటే అనుకో స్వామి, మా మామకు మళ్ళీ పత్రం పెరుగుతుంది స్వామి.
అయితే ఇవేవి చేసుకోలేవు నాయన నువ్వు,
కష్టం స్వామి, లెక్కలేక తనకలాడుతున్నా కదా స్వామి.
అన్ని కష్టాల్లో ఉన్నావు నాయన.
అవును స్వామి.
సరే, ఇంక దీనికి వాస్తుతో పని లేదులే నాయన.
చెప్పు స్వామి.
మన మీ సందులో ఎదురుగా ఆడ తెల్ల జిల్లడి చెట్టు ఒకటి ఉంటుంది నాయన.
నీకెట్లా తెలుసు స్వామి?
ఆడ ఉంటుంది నాయన, నాకు తెలుసు.
ఉంది స్వామి.
ఉంది కదా, దానికి దీపం పెట్టు, రోజు 9 ప్రదక్షిణలు చేయి నాయన.
ఉంది స్వామి.
నువ్వు కష్టాల్లో నుంచి పొద్దున్నే తెల్లవారుజామున స్నానం చేసి ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పొద్దు.
రోజు స్నానం తెల్లారుజాం కాడేనా స్వామి?
9 రోజుల్లోనే నీకు మార్పు చెందుతావు.
మార్పు వస్తుందా స్వామి? నమస్కారం స్వామి.
నువ్వేం పట్టినా కూడా
ఇట్లా స్వామి ఇంత సింపుల్ చెప్తే ఈజీగా చేసుకుంటా స్వామి.
నేను కష్టాల్లో ఉన్నావని నాకు అర్థమైంది.
సరే స్వామి, అట్లే కానీ స్వామి.
నువ్వు బాగా చేసుకో, లాభాల్లోకి వస్తావు.
సరే స్వామి. కాదా స్వామి, ఇంతకుముందు నువ్వు ఏడుంటివి స్వామి?
చెప్పు నాయన. మేడాపురంలో నాయన.
మేడాపురంలోనా? నేను శాన్సార్లు వచ్చినా స్వామి మేడాపురం, నువ్వు ఎప్పుడు కనపడలే స్వామి.
ఇంతకు ముందు మామ నువ్వు నాకిన పనిలో ఉండే, ఆడ తిప్పాడిస్తే స్వామి ఈడ ప్రత్యక్షమైనాడు మళ్ళా.
తిప్పులాడిచ్చినారా?
ఈ ఊరోళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, కష్టాలు నీ మాదిరే. వాళ్ళ కోసం వచ్చిన, తనకలాడుతా అంటే కష్టాలు ఎక్కువయ్యి వచ్చిన.
ఓ నా తనకలాడుతా అంటేనా?
శాంతి చేద్దామని,
మరి ఏందిరా నువ్వు తిప్పులాడిచ్చినానంటావు? తనకలాడితే స్వామిని అట్లంటావులే.
గ్రామానికి శాంతి చేపిద్దామని వచ్చినా నాయన.
సంతోషం స్వామి.
నాయన, నీ మొహం చూస్తుంటే నీ మొహంలో జీవకలే లేదు నాయన.
స్వామి,
కాదు స్వామి, మా మామకు జీవకళ ఆడంగా శశికళ న్యాయం ఉండే.
ఏయ్ అల్లుడు, ఏంది నువ్వు? గతం అవసరమా మనకి స్వామి?
నీ కళలే ఎక్కువే నాయన.
లేదులే స్వామి, నా మగంలో కలర్ రావాలంటే ఏం చేయాలి స్వామి?
నీ మగము ఒరిగడ్డేసి తెక్కల మామా.
స్వామి వాంతో ఏం కానీ మగం కలర్ రావాలంటే ఏం చేయాలి స్వామి?
పొద్దున్నే లేచి పూజ చేయాలి నాయన దేవునికి.
పూజ చేయాల కా స్వామి? నువ్వు రోజు పూజ చేస్తావు కదా, అయినా కానీ నీ మగము తుప్పు పీకిన కోడే కట్టింది స్వామి.
రోజు చేస్తాను స్వామి. మమ్మల్ని పరిహాసం ఆడతావా?
స్వామి లేదులే స్వామి, ఏందో స్వామి ఏందో పొరపాటు మాట్లాడినా స్వామి.
చెప్పిస్తా,
ఏం స్వామి నిన్ను చూస్తానే భయం అవుతాను స్వామి.
జాగ్రత్తగా మాట్లాడు నాయన.
లేదులే స్వామి, పొరపాటు అయింది స్వామి. స్వామి కాదు స్వామి, నాకు డౌటు, నువ్వు ఇక్కడే ఉంటావా రాత్రిపూట కూడా ఇక్కడే ఉంటావా స్వామి?
చెప్పు నాయన. ఇక్కడ ఉన్నాను నాయన, ఎదురుగా గుహ ఉంది ఆ కొండలో, అందులో ఉంటా నాయన.
మరి ఆడ స్వామి, అద్దో ఆడ కనపడుతుంది
అద్దొద్దు ఆడ నాయన.
అద్దో ఆడ కనపడుతుంది ఆ గుట్ట స్వామి.
అదే నాయన అదే. అక్కడ పెద్ద ఒక బండరాయి ఉంది, దాని కింద కూర్చొని ధ్యానం చేస్తా ఉంటా అక్కడే రాత్రిపూట కూడా.
అవును స్వామి, రాత్రిపూట కూడా.
ఇంకా చెప్పు నాయన.
కాదు స్వామి, నాకు డౌటు, నీకు దయ్యాలంటే భయం కదా స్వామి?
<laughs> ప్రేతాత్మలు అన్ని మన దగ్గర ఉంటాయి నాయన. సాయంత్రం మాట్లాడుతూ ఉంటాము.
రాత్రిపూట
అవి వాళ్ళ కాలక్షేపము మనకి.
స్వామి ఎంకమ్మ కనపన్నా ఎప్పుడన్నా?
ఎంకమ్మ ఊరు నాయన.
ఏ స్వామి, ముందు వారంలో నువ్వు ఎన్నాళ్ళు అయిందో వచ్చి నాకు తెలియదు కానీ,
ఇంకా ఇంకా 2-3 రోజులు అయింది నాయన, అంతేను.
అదే నాకు తెలియదు కానీ ముందు వారంలో ఆయన మాడ ఏదో మందు తాగి చచ్చిపోయింది స్వామి.
ఏంది ఆ గుహ దగ్గర,
అవును స్వామి, ఆ గుట్టలోనే, ఆడే ఆ ఏరియాలోనే.
ఆ బండరాయి దగ్గరేనా?
ఏం స్వామి భయం అవుతుందా?
ఏం నాయనా, మనకేం భయం నాయనా.
భయం అవుతుందా స్వామి? ఏమో స్వామి, నీ మగం అంత బిగసకపోతే. అదో ఆడే స్వామి, ఆ గుట్ట ఎదురుంగే ఆడే ఆ ఏరియాలోనే దగ్గర దగ్గర అంటే 10 మీటర్లు అనుకో.
అదే అదే బండేనా? ఖచ్చితంగా అదేనా?
అదే ఏమన్నా కనపన్నేమో అని.
పెద్ద సమస్య వచ్చింది.
సరే స్వామి, ఆ జిల్లడి చెట్టుకి చూసుకొని చేసుకుంటాను.
నేను చెప్పినవన్నీ చేసుకో, అన్నీ చేసుకో, పోయిరా నాయనా.
ఇంకా నేను పోయొత్తా స్వామి. పదం పాలుడు స్వామి.
అయ్యో నాయనా, దక్షిణ ఇచ్చిపో నాయనా.
అవుగా స్వామి, దక్షిణ ఇయ్యాలి కదా.
మామా నువ్వు రా.
ఏమండు కాదల్లుడు, ఇయ్యాలి కదా.
ఆయ్ నువ్వు రావయ్యా,
ఏం చెప్పు,
నేను ఇస్తాలేమమ్మా, నువ్వు వాటికి మారా చెప్తా.
వద్దురారా అయిపోయిన అక్కడ ఇక్కడ రా చెప్తా.
ఇద్దా మామా.
కా స్వామి, రొంతన తగ్గించుకో స్వామి, అంత రేట్ అయితే ఎట్లా స్వామి?
ఏంది నాయన, వేరే వాళ్ళకైతే 3000 నాయన. ఆయన బాలుడు పిలుచుకొచ్చినాడని మీకు 1000 రూపాయలు చెప్పినా నాయన.
ఏమమ్మా పోమా?
కాదురా, నువ్వెంత చెప్పింది?
ఎంత చెప్తున్నా?
స్వామికి 3000 మాట్లాడినాను, నువ్వేంది మాట్లాడద్దాడంటివి? స్వామి ఏమంటున్నారా, 1000 అంట. అంటే మిగతా 2000 నువ్వు వేద్దాం అనుకుంటివా?
ఏ లేదు మామా, ఆమెకి బట్టలు కుట్టిద్దాం అనుకోవట్లేమా, ఆమెకి బట్టలు కుట్టిద్దాం అనుకోండి.
కా స్వామి, ఏం స్వామి ఇది? ఏమి నా కొడుకురలే, సిగ్గు కాదారా? ఏది కట్టేది?
ఏ మామా అట్లా కాదులే. ఏ దా నువ్వే.
ఏయ్
నాయనా, నా దక్షిణ నాయనా, 1000 రూపాయలు. ఎంత పని చేసిరు నాయన ఇద్దరు బాలులు, కొట్లాడుకుంటూ ఇద్దరు వెళ్ళిపోయారే. నా 1000 రూపాయలు బాయ్. ఈ 1000 రూపాయలు పోతే పోయింది. ఆ బాలుడు ఎవరో ఎంకాయమ్మ వంకాయమ్మ ఆయన మాట చచ్చిపోయిందంటే నాకు లేని భయం పెట్టించిరే. ఈ తక్షణం స్థావరం మార్చాలి మనము. దయ్యాలతో మాట్లాడతా, ఆత్మలతో మాట్లాడతా, ఇవన్నీ మనకు అవసరమా? తక్షణమే స్థావరం మార్చల్లా. స్థావరం మార్చి ఇక బయలుదేరాలి ఇక్కడ నుంచి.